అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. తోకచుక్క రెండో భాగం. ఇంతలో కాలం గిరగిరా తిరిగింది. ఆమెకు వయసు పెరిగింది. కోలమొహం ముందుగా నలుచదురంగా మారి ఆ తర్వాత గుండ్రంగా ఒక గ్లోబు సైజుకి మారింది. ముప్పై దాటాక ఆకర్షణ తగ్గుముఖం పట్టింది. నలభై దాటాక స్థూలకాయం కూడా వచ్చింది. షీనా ఒక పత్రికలో ఒక వ్యాసం చదివింది. దాని ప్రకారం ఒక స్త్రీ ఇక ఏమాత్రం ఆకర్షణీయంగా లేదని ఎలా తెలుసుకోవాలి? అది వేరే వాళ్ళ పొగడ్తలతోనే. నీకు ఈ చీర అద్భుతంగా ఉంది అనే పొగడ్త కాస్త ఈ చీర చాలా బాగుందిలోకి మారిందంటే తాను మగాళ్ళని ఆకర్షించడం లేదని స్త్రీ తెలుసుకోవాలి. ఏ వయసుకి ఉండే హుందాతనం ఆ వయసుకుంటుంది. కానీ ఎప్పుడు యవ్వనంలో ఉన్నట్లే కనబడాలని యత్నించే స్త్రీలు ఆ యవ్వనాన్ని ఎక్కడి నుంచైనా బలవంతాన లాక్కుని వద్దామని ప్రయత్నిస్తారు. షీనా భారీ అలంకరణ, వస్త్రాలు వెగటుగా కనిపించడం మొదలుపెట్టాయి. ఇన్నాళ్ళు ఆమెకి తనని జనం ఆరాధించడం మాత్రమే తెలుసు. తనని కళ్ళు తిప్పుకోకుండా చూసే జనం ఇప్పుడు కన్నెత్తి కూడా చూడకపోవడంతో ఆమె అహం దెబ్బతింది. ఆమె మనసు గాయపడింది. చివరికి ఆమె అసహనంగా మారింది. జనం తన్నే మళ్లీ రెప్పవాల్చకుండా చూడాలి. దానికోసం ఆమె ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉంది. ఆ పాత రోజులు మళ్లీ రావాలని తీవ్రంగా తపిస్తుంది. ఆఖరికి ఆ టాయిలెట్ కవితలు, చిత్రాలు మళ్లీ ప్రత్యక్షమైనా పర్వాలేదు. జనం తన కోసం తపించాలని ఆమె తపిస్తుంది. గడిచిపోయిన రోజులు తిరిగి రావు. నలభై ఏళ్లు దాటాక మగవాళ్లలో కూడా పూర్వపు ఉత్సాహం ఉండదు. డబ్బు, సంపాదన, పిల్లల పెంపకం లాంటి కార్యక్రమాల్లో పడి షీనా పూర్వ ఆరాధకులు కూడా కనీసం మర్యాదకైనా ఆమెని పొగడటం లేదు. షీనా అసహనంతో చిరాగ్గా గయ్యాళిగా మారింది. తనకేదో గొప్ప అన్యాయం జరిగినట్లు ఫీలైపోతుంది. అందరి మీద ద్వేషం పెరిగిపోయింది. ఆ ద్వేషానికి ఆమె కింద పనిచేసే వాళ్లే బలైపోతుంటారు. ఒకవేళ అమ్మాయిలు గనక ఆమె కింద పనిచేయాల్సి వస్తే ఆమె పీడనకు అంతం ఉండదు. ఇవేమీ తెలియని ఇందు ఆమె కింద ఆ రోజే చేరేందుకు వచ్చింది. ఇందు ఆఫీసులోకి ప్రవేశించింది. షీనాకి తాను ఉద్యోగంలో చేరుతున్నట్లు లెటర్ ఇచ్చింది. షీనా ఇందుని ఆపాదమస్తకం పరీక్షగా చూసింది. అలా చూసి చూసి హఠాత్తుగా చూపులు తిప్పుకుంది. అటెండెన్స్ రిజిస్టర్ని ఇందు ముందుకు తోసింది. నీ పేరు రాసి సంతకం పెట్టు అంది ఎటో చూస్తూ. అంత ఉదాసీనంగా ఒక ఆఫీసర్ ఎలా ఉంటుందో ఇందుకి అర్థం కాలేదు. పరం, ఆమెకి పని వివరించు షీనా అక్కడ కూర్చున్న ఒక పెద్దాయనకి చెప్పింది. అతని పేరు పరంజ్యోతి. అతను వెంటనే లేచి నిలబడ్డాడు. ఎస్ మేడం అన్నాడు షీనాతో మర్యాదగా, నమ్రతగా. ఇందుకి ఒక టేబుల్ చూపించాడు. ఇదే నీ సీట్ అన్నాడు. ఆ సీట్ సరిగ్గా షీనా ఎదురుగా ఉంది. పరం వయసుకి పెద్దవాడు, పెద్ద మనిషిలాగా కూడా కనిపిస్తున్నాడు. ఇందుకి అతని దగ్గర పని నేర్చుకోవడం సంతోషంగా అనిపించింది. ఆ గది చాలా ఇరుగ్గా ఉంది. ఇందు సీట్కి వెళ్లే దారి కూడా ఇరుకే. ఇందు కష్టపడి తన సీట్లోకి వెళ్ళింది. ఈమె ఇంకాస్త బొద్దుగా ఉంటే అక్కడికి వెళ్ళగలిగేది కాదు అన్నాడు పరం. షీనా నవ్వింది.
పరం పని నేర్పించడం మొదలుపెట్టాడు. ఆఫీస్ భాషలో ఏదేదో చెప్తున్నాడు. అతని మొహం ఇందు వైపు, వీపు షీనా వైపు ఉన్నాయి. అతని కళ్ళు చూసి ఇందుకి గుండె ఆగినంత పనయింది. ఆ కళ్ళు నిండా ఆకలి. ఆమె శరీర భాగాల వైపు ఆకలిగా, ఆబగా చూస్తున్నాడు. ఏవేవో వివరిస్తుంటే షీనా మధ్యలో అతన్ని ప్రశ్నలడుగుతుంది. అతను వెనక్కి తిరిగి ఆ ప్రశ్నలకు సమాధానం ఇస్తున్నాడు. అప్పుడు వెంటనే అతని మొహంలో భావాలు నమ్రతగా, మర్యాదతో కూడిన చిరునవ్వుతో సహా మారిపోతున్నాయి. అప్పుడు చాలా పెద్ద మనిషిలా కనిపిస్తున్నాడు. ఇంత వేగంగా భావాలు ఎట్లా మార్చగలుగుతున్నాడు? ఇందుకి ఆశ్చర్యం వేసింది. ఒక ఊసరవెల్లి కూడా తన రంగులు మార్చడానికి కొన్ని క్షణాలు సమయం తీసుకుంటుందేమో గాని పరం మాత్రం క్షణంలో హావభావాలు మార్చేస్తున్నాడు. ఇంత వేగంగా ఏ నటుడు కూడా ఎంత ప్రాక్టీస్ చేసినా మార్చలేడేమో. ఒక పెద్ద మనిషి, ఒక వెధవ పాత్రల్ని పరం ఏమాత్రం కష్టం లేకుండా పోషించేస్తున్నాడు. పై వేషం చూసి మోసపోకూడదు ఇందుకు అర్థమైంది. ఆమె అట్లా ఉక్కిరి బిక్కిరవుతుండగానే పరం ఆమెకి సీట్లో పని వివరిస్తూ పోయాడు. అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాక ఇందు తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. ఆ షాక్ నుంచి తేరుకోవడానికి ప్రయత్నిస్తూ అక్కడ ఉన్న మిగతా వాళ్ళని పరిచయం చేసుకుంది. అక్కడ ఇంకో అమ్మాయి రజిత ఉంది. అంజన్ అనే అబ్బాయి ఉన్నాడు. అతడు ఆ కంపెనీ ఓనర్కి బంధువట. అమెరికా పోవాలని ప్రయత్నిస్తున్నాడు. అనుభవం కోసమే ఈ ఆఫీసులో పనిచేస్తున్నాడు. తల్లిదండ్రులకి గారాల కొడుకు. బాగా డబ్బుందట. పరం వెకిలి నవ్వులు, ఆకలి చూపులు చూశాక ఇందుకి ఏ మగవాణ్ణి చూడాలన్నా భయం వేస్తుంది. కానీ అంజన్ ప్రవర్తన చాలా మృదువుగా ఉంది. అతను ఉన్నంతసేపు వాతావరణం ఆహ్లాదంగా ఉంది. అతను చాలా మంచివాడని ఇందుకి అర్థమైంది. ఒక గంట గడవగానే అంజన్ వెళ్ళిపోయాడు. షీనా మధ్య మధ్యలో ఇందువైపు అసహ్యం నిండిన కళ్లతో చూస్తుంది. ఆ చూపు ఇందుని కృంగదీసింది. లంచ్ టైం కాగానే పరం లంచ్ బాక్స్ తీసుకుని ఎటో పోయాడు. షీనా ఇంకాస్త ముందే లంచ్కి వెళ్ళిపోయింది. రజిత, ఇందు కూర్చుని లంచ్ చేశారు. పరం లంచ్ చేసి తిరిగి వచ్చాడు. బాగా తిని అతని శక్తి రెట్టింపైనట్లుంది. కాసేపయ్యాక షీనా వచ్చింది. అట్లాగే ద్వేషపూరిత నయనాలతో ఇందువైపు చూస్తుంది. ఎందుకలా చూస్తుంది? ఈ ఆఫీసులో చేరిందాకా ఇద్దరు అపరిచితులు. మరి ఆమె తన్ని ద్వేషించే కారణమేంటి? మనిషి చిన్న నవ్వుతోనో లేక మొహం చిట్లించుకునో ఎదుటివారి ఆలోచనల్లో ఎంత చోటు చేసుకుంటాడో ఇందుకు అర్థమైంది. ఆందోళన, ఇబ్బంది, భయం ఆమెని చుట్టుముట్టాయి. దేవుడా, ఈ ద్వేషపూరిత దృక్కుల్ని తప్ప దేన్నైనా భరిస్తా అనుకుంది. ఇవాళ ఏం పనిచేశావు? షీనా కనుబొమ్మలు ముడిచి అడిగింది. ఇందు తను చేసిన పని చూపించింది. నాకు నేరుగా సబ్మిట్ చేయకు పరం, కాస్త అన్నీ వెరిఫై చెయ్యి అంది. ఏటూ సెక్షన్కి వెళ్ళి ఫిగర్స్ తెచ్చావా? షీనా అడిగింది. ఏం ఫిగర్స్? భగవంతుడా, నన్ను ప్రశ్నలు అడక్కు పరం, ఆమెకి గైడ్ చెయ్యి. అంతేకాదు, మన ఆమెని ఉండనివ్వాలా వద్దా కూడా నువ్వే నిర్ణయించాలి అంది షీనా. పరం నవ్వాడు. పద, ఏటూ సెక్షన్కి వెళ్ళి ఫిగర్స్ తెచ్చుకుందాం అన్నాడు ఇందుతో. ఇంకా ఇక్కడే నిలబడ్డావేం అన్నట్లు షీనా కోపంగా చూస్తుంది. ఇందు ధైర్యం కూడగట్టుకుని అడుగులు వేసింది. సెక్షన్ దాటి నాలుగు అడుగులు వేశారు. కారిడార్లో నాలుగు అడుగులు వేశారో లేదో పరం చాలా చాకచక్యంగా ఏదో వివరిస్తున్నట్లు ఆమెను నిమిరాడు. ఇది పొరపాటున చేసిన పని కాదని ఇందుకి ఖచ్చితంగా తెలుసు.
కావాలనే జిత్తులు మారిలా చేశాడు. ఇందుకి బిగ్గరగా ఏడవాలనిపించింది. అతని వైపు కోపంగా చూసింది. ఆ మొహంలో ఒక వెకిలి నవ్వు వెంటనే అది మాయమై ఏమీ లేని భావంతో ఉండిపోయాడు. ఆమెకి కళ్ళనీళ్లు తిరిగాయి. తిన్న తిండి కూడా వాంతవుతుందేమో అనిపిస్తుంది. రుమాలుతో కళ్ళు అద్దుకుంది. అతన్ని ఎట్లా ఎదుర్కోవాలో తెలియక చివరికి కాస్త ఎడంగా నడిచింది. ఆ తర్వాత చాలాసార్లు పరం ఆమెని కావాలని తాకాడు. వెకిలి నవ్వులు నవ్వాడు. ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా ఆమెకి డాష్ కొడదామనో చేతులు తగిలిద్దామనో చూస్తున్నాడు. ఇందుతో రజిత కాస్త మామూలుగానే మాట్లాడుతుంది. అందుకే ఆమెకి చెప్పుకుని బాధపడింది ఇందు. అతనంతే అనేసింది రజిత. మరి నీతో బాగానే ఉంటాడు? మా మావయ్య పెద్ద పోలీస్ ఆఫీసర్ అంది రజిత గర్వంగా. ఇంతకు ముందు ఇక్కడ కొందరు పనిచేశారు. వాళ్లతో కూడా పరం ఇట్లాగే చేశాడు అంది మళ్ళీ. మరి వాళ్ళు రిపోర్ట్ చేయలేదా? అడిగింది ఇందు. లేదు, నాతో నీలాగే కొందరు చెప్పారు అంతే. మా ఆయనకి చెప్దామనుకుంటున్నాను అంది ఇందు. చెప్పకు. తన భార్యని ఎవడో ఎక్కడో తాకాడని తెలుసుకోవడం ఏ మగవాడికి ఇష్టం ఉండదు. ఆ కోపం నీ మీదే చూపిస్తాడు. మేనేజ్మెంట్కి కంప్లైంట్ చేస్తే ఇదొక ఇష్యూ అయ్యి వాళ్ళకి న్యూసెన్స్ అవుతుంది. అది వాళ్ళకిష్టం ఉండదు. నిన్నే తీసేయవచ్చు. ఒకవేళ తీసేయకపోయినా పరం శాంతంగా బ్రతకనివ్వడు. ఇందు తల ఊపింది. అది కోరి కొరివితో తలగొక్కున్నట్లవుతుంది. పరం ఊరుకునే మనిషి కాడు. నీ రికార్డులు తారుమారు చేస్తాడు. ఇంపార్టెంట్ ఫైల్స్ ఎత్తుకుని పోయి నిన్ను బాధ్యురాల్ని చేస్తాడు. తను కంప్లైంట్ ఇస్తే అదెక్కడ పెద్ద న్యూసెన్స్ అవుతుందోనని మేనేజ్మెంట్కి భయం. రజితలాగా తనకి పోలీస్ అంకుల్స్ లేరు. భర్తకి ఇవన్నీ మేనేజ్ చేసే కెపాసిటీ లేదు. ఏం చెయ్యాలి? నువ్వేదన్నా గొడవ చేస్తే ఇక్కడ ఉద్యోగం పోవడం మాత్రమే కాక ఇంకో చోట దొరకడానికి కూడా ప్రాబ్లం అవుతుంది రజిత బెదిరిస్తున్నట్లు అంది. ఇందుకి బోరుమని ఏడవాలనిపించింది. తను ఒంటరినైనట్లు అనిపించింది. సాయంత్రం నాలుగు గంటలవుతుంది. అంజన్ మూడున్నరకి ఆఫీస్కి వచ్చాడు. ఒక పదిహేను నిమిషాల పాటు ఏదో పని చూసుకున్నాడు. ఆ తర్వాత హఠాత్తుగా అదృశ్యమయ్యాడు. యథాప్రకారం షీనా ఏదో మిష చూపి తిట్టిపోసింది. పరం గట్టిగా నవ్వాడు. షీనా అరుపులు, పరం వెకిలి నవ్వు చూసి ఇందుకి ఏడుపు వచ్చేసింది. ఇక పనిలో ఏమాత్రం లీనం కాలేననిపించింది. కాసేపు విశ్రాంతి తీసుకుంటే వెంటనే సీట్లోంచి లేచి బయటికి నడిచింది. ఎటుపోవాలో అర్థం కాలేదు. టీ బ్రేక్, స్నాక్స్ తినడం అంటూ ఆఫీసులో వాళ్ళు కాసేపు బయట తిరిగి వస్తుంటారు. ఇందు మాత్రం ఎటూ కదలదు. ఆఫీసు వెనక అందమైన గార్డెన్ ఉంది. చిన్న సైజు పర్వతంలాంటి రాయి ఉంటుందక్కడ. దాని చుట్టూ పచ్చటి చెట్లు, పూల మొక్కలు పెంచారు. అటువైపు కూర్చుంటే ఎవరూ కనిపించరు. పచ్చటి గడ్డి అందమైన తివాచీలా పరుచుకుని ఉంటుంది. ఎందుకో ఎవరూ అక్కడ కూర్చోరు. ఆ తర్వాత గోడ ఉంటుంది. ఇందు ఆ గడ్డివైపు నడిచింది. గడ్డి మీద కూర్చోబోతుండగా హఠాత్తుగా ఆమె చూపు ఒక పెద్ద రాయి మీద పడింది. దానికి ఆనుకుని ఎవరో నిల్చుని ఉన్నారు. ఆ వ్యక్తి అటువైపు తిరిగి నిల్చుని ఉండటం వల్ల ఆమెకి అతనెవరో తెలియలేదు. హఠాత్తుగా వెక్కిళ్ళు వినిపించాయి. ఎవరో ఏడుస్తున్నారు. ఎవరో కాదు, ఆ వ్యక్తే. అతను కాస్త రిలాక్స్ అవుదామని ఆ రాతికి ఆనుకుని నిల్చున్నాడేమో అనుకున్న ఇందు అభిప్రాయం తప్పయింది. అతను ఆ రాతికి ఆనుకుని నిలబడి ఏడుస్తున్నాడు. అతని శరీరం మొత్తం ఆ వెక్కిళ్ల దాటికి కంపించిపోతుంది.
ఇందుకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ వ్యక్తి ఎవరో గాని ఇక్కడే పనిచేస్తుండవచ్చు. కానీ ఎవరు? ఎందుకంతలా ఏడుస్తున్నాడు? వెళ్ళి అడిగితే బాగుండదు. ఇందు కూడా ఈ ఆఫీసులో ఎన్నోసార్లు ఏడ్చింది. కానీ అది రహస్యంగా, టాయిలెట్లోనో, ఎవరూ లేని సమయంలో లంచ్ రూంలోనో. కానీ ఎంత ఏడ్చినా ఇంత ఘోరంగా మాత్రం ఎన్నడూ ఏడవలేదు. పాపం, ఏమైంది అతనికి? హఠాత్తుగా అతను వెనుతిరిగాడు. కన్నీటి చారికలతో ఉన్న అతని మొహం ఎర్రబడింది. అతన్ని చూసి ఇందు నిర్ఘాంతపోయింది. తన కళ్ళని తానే నమ్మలేకపోయింది. అతను అంజన్. అంజన్ అన్ని విధాలా అదృష్టవంతుడు. అతనికి ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నాడు? ప్రేమలో విఫలమయ్యాడా? ఆమెకి జాలేసింది. అంజన్ ఇంకా బాధపడుతూనే ఉన్నాడు. కన్నీళ్లు జలజల రాలిపోతున్నాయి. అంజన్, ఏమైంది? ఇందు బాధగా అడిగింది. అంజన్ మాట్లాడలేదు. నేనేమన్నా సాయపడగలనా? అడిగింది ఇందు. లేదు అన్నాడు అంజన్ ఏడుస్తూనే. ఇందు గుండె ద్రవించిపోయింది. పర్సనల్ ప్రాబ్లమా? ఇందు మృదువుగా అంది. అతను ఏడుస్తూనే తల ఊపాడు. మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి రాతికి ఆనుకుని నిలబడి ఏడుస్తున్నాడు. ఇందు అతన్ని ఆ స్థితిలో ఎన్నడూ చూడలేదు. అసలు ఊహించను కూడా లేదు. అతనెప్పుడు జాలీగా ఉంటాడు. అట్లాంటి మనిషి ఎందుకు ఏడుస్తున్నాడు? ఏంటి సమస్య అసలు? నా జీవితం నాశనమైపోయింది. అతను మళ్ళీ గట్టిగా ఏడ్చాడు. ప్లీజ్, ఏం జరిగిందో చెప్పు ఇందు లాలనగా అడిగింది. అయిపోయింది, అంతా అయిపోయింది. అట్లా అనుకోకు. ప్రతి సమస్యకి ఏదో ఒక పరిష్కారం ఉంటుంది. కనీసం నీ సమస్య ఏంటో చెప్తే సలహా ఇస్తాను. లేదు, ఎవరూ ఏం చేయలేరు. ఎంతోమంది ఎన్నో చెప్పారు. కానీ దేవుడా, నా జీవితం ఎట్లా? అతను తన సమస్య ఏంటో చెప్తాడని ఇందుకి నమ్మకం కలిగింది. ప్లీజ్ నాకు చెప్పు అంది. అతను నెత్తిమీద చేత్తో బాదుకున్నాడు. అయ్యో, అట్లా చెయ్యకు. సమస్య ఏంటో చెప్పవు? ఇందు మళ్ళీ అడిగింది. చూపించానుగా అన్నాడతను విచారంగా. నాకు అర్థం కావటం లేదు. అతను మళ్ళీ తల మీద కొట్టుకున్నాడు. ఇదే నా ప్రాబ్లం అన్నాడు. అర్థం కాలేదు ఇందు విచారంగా అంది. అతను రెండుసార్లు సైగ చేసి చెప్పినా అర్థం కానందుకు బాధ, సిగ్గు కూడా కలిగాయి. ఇంకా అర్థం కాలేదా? నా నెత్తివైపు చూడండి. మీరొచ్చి నెల అవుతుంది. తేడా తెలియటం లేదా? అతను అడిగాడు. లేదు. ఏమిటా తేడా? ఆమె అడిగింది. ఇంకా ఏం చెప్పాలి? నా వెంట్రుకలు చూడండి ఎలా రాలిపోతున్నాయో, ఘోరంగా రాలిపోతున్నాయి అతను ఏడుస్తూ చెప్పాడు. జుట్టు రాలిపోతుందని ఏడుస్తున్నావా? ఇందు నిర్ఘాంతపోయింది. ఏం ఏడవకూడదా? ఎన్నో నూనెలు రాశాను, షాంపూలు మార్చాను, మందులు తీసుకున్నాను, డాక్టర్లు చెప్పినవన్నీ చేస్తున్నాను. అయినా రాలిపోతూనే ఉంది. మా నాన్నకి తాతకి కూడా బట్టతల ఉంది. అటు అమ్మవైపు మావయ్యలకి కూడా ఉంది. నాకు తప్పకుండా బట్టతల వస్తుంది. అటో ఇటో పోలిక వచ్చి తీరుతుంది. అయ్యో దేవుడా, మా వాళ్ళకి బట్టతల ఎందుకిచ్చావు? అంజన్ ఏడుపు గొంతుతో అన్నాడు. ఇందుకి అతన్ని ఓదార్చే ధోరణిలో భయపడకు, ఇప్పుడు బట్టతలకి చాలా మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది చిన్నగా అంది. ఏం ట్రీట్మెంట్? నేను ఎన్నో క్లినిక్లకి వెళ్ళాను, ఎంతోమందికి చూపించాను. అయినా జుట్టు రాలటం తగ్గలేదు. ఏది దారి? బాధపడకు. పోనీ ఎయిర్ వీవింగ్కి వెళ్ళవచ్చు కదా, అది సహజంగా ఉంటుందా? ఉండదు. అయినా కానీ జుట్టు రాలటం కూడా అంత గొప్ప సమస్య అంటావా?
ఇందు అనేసింది. జుట్టు రాలిపోతున్నదని ఏకంగా తలే తెగిపోతున్నట్లు అతను ఎందుకు బాధపడుతున్నాడో ఇందుకి అర్థం కాలేదు. నాకింకా పెళ్లి కాలేదు. కనీసం గర్ల్ ఫ్రెండ్ కూడా లేదు. బట్టతల వస్తే నన్నెవరు ప్రేమిస్తారు? నన్నెవరు పెళ్లి చేసుకుంటారు? అది పెద్ద సమస్య కాదా? అంజన్ తీవ్రంగా అడిగాడు. ఇందు జవాబు చెప్పలేదు. కానీ జుట్టు రాలిపోవటం ప్రపంచంలో ఇంకా ఎన్నో సమస్యలాంటి తీవ్రమైన సమస్య. మౌనంగా సెక్షన్కి వచ్చింది. ఇంతవరకు అంజన్ ప్రవర్తన చూస్తే ఒకలాంటి గౌరవం ఉండేది. అంత డబ్బున్నా క్రమశిక్షణతో ఉంటాడు. చెడు అలవాట్లు లేవు. తన భవిష్యత్తును చక్కగా మలుచుకుంటున్నాడు. కానీ జుట్టు రాలిపోతుందని ఇలా ఏడుస్తాడని ఎన్నడూ ఊహించలేదు. ఏది ఏమైనా అంజన్ తీవ్రంగా ఆవేదన చెందుతున్నాడన్నది మాత్రం స్పష్టం. ఎవరి బాధ వాళ్ళకే తెలుస్తుంది. బయటవాళ్లు బయట నుంచి మాత్రమే చూస్తారు. ఎవరి కష్టం సుఖం వారివే. బాధ తీవ్రత ఆ బాధ పడుతున్నవాడికే తెలుస్తుంది. ఆ నెల జీతంలో షీనా మూడు వేలు తగ్గించింది. రోజూ లేటుగా వస్తున్నావు. ఒక్కో లేటుకి అర్ధపూట కట్ చేస్తున్నాను అంది. ఇందు రోజూ టైంకే వస్తుంది. నేను రోజూ టైంకే వస్తున్నానుగా. బుకాయించాలని చూడకు అంది షీనా కఠినంగా. ఇందుకి ఏడుపు వచ్చేసింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. షీనా ఇందు మొహం వైపు చూసింది. ఆ కన్నీళ్లు చూసి అదో మాదిరి ఆనందం షీనా మొహంలో కదలాడింది. ఆమె పెదాలపైన వెటకారపు చిరునవ్వు చూసి ఇందు బాధ రెట్టింపయింది. అంజన్ దిగులుగా కూర్చున్నాడు. పరం అతని వైపు చూసి చిన్నగా నవ్వాడు. అంజన్కి ఆ నవ్వు చూసి కోపం వచ్చింది. నీకు నవ్వెందుకు వస్తుంది? అడిగాడు. నీ దిగులు మొహం చూసి. నీకు అన్నీ ఉన్నాయి. నీలా ఉంటే నేను నవ్వేవాణ్ణి అన్నాడు అంజన్. సరే, నాకున్నవి నీకు లేనివి ఏంటో అన్నాడు పరం. ముసలాడా, నీకు ఒత్తైన జుట్టుంది అన్నాడు అంజన్ ఒక్కో మాట ఒత్తి పలుకుతూ. ఆ మాటలకి పరంకి బాధ, కోపం, ఏడుపు తన్నుకుని వచ్చాయి. అది ఇందు ముందు. అంజన్కి ఆఫీసులో ఉన్న స్థాయి మనసులో పెట్టుకుని అదంతా దిగమింగుకున్నాడు. సంతోషంగా ఉండు, లేకుంటే జుట్టు ఇంకాస్త రాలిపోతుంది అన్నాడు చిన్నగా. అంజన్ లేచి వెళ్ళిపోయాడు.